రెండు మూడు రోజుల కంటే ఎక్కువ రావడం లేదు. అవి కాలువలు సాగడం కొరకే సరిపోతున్నాయి, పొలంలో మళ్ళీ చేరతలేదు. మరి నేను ఇప్పుడు మాట్లాడింది రాజకీయమా? నేను ఏమైనా ఆరోపణలు చేస్తున్నానా? నేను ఉత్తర లేని మాటలు మాట్లాడుతున్నానా? మంత్రులు చెప్పాలి. ఇవాళ ఇంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళకి ఏ పార్టీలు లేవు, రాజకీయాలు లేవు, రైతులు రైతులే. మీ అందరి సాక్షిగానే లక్షలాదిగా గొర్రెలు వచ్చి మేస్తున్నాయి. నీళ్ళు ఇవ్వాల్సిన ఉత్తమ్ కుమార్ రెడ్డి నీళ్ళు ఇవ్వలేదు, కానీ గొర్రెలను మాత్రం పంపిండు అని చెప్పి రైతులు చెప్తున్నారు.
పంపిండు మేస్తున్నాయి కదా సార్.
నీళ్ళు ఏమంటే గొర్రెలను పంపిండు అని చెప్తున్నారు రైతులు.
డీసీఎంలో మేము పంపిండు
మేము నేను అంటున్న మాట కాదు ఇది,
నిజామాబాద్ వంద.
రైతులు అంటున్న మాట. నేను ఇప్పటికైనా నేను విజ్ఞప్తి చేస్తున్నా, సూర్యాపేట జిల్లా రైతుల తరఫున నేను దండం పెట్టి అడుగుతున్నా, నీళ్ళు ఇవ్వండి, రైతులు కాపాడండి. ఇది దుర్మార్గం. ఇది ఇంత దుర్మార్గంగా ప్రభుత్వం ఉండడం అనేది పద్ధతి కాదు వాస్తవానికి. అద్భుతంగా పంటలు పండించిన ప్రాంతం ఇది. వద్దన దాకా నీళ్ళు ఇచ్చినాం గతంలో. ఒక రైతుగా ఇది చూస్తే బాధ కలుగుతుంది.
నాయకత్వం, రైతు బిడ్డ జగదీశ్ అన్న గారి నాయకత్వం.
నీళ్ళు ప్రభుత్వం వెంటనే నీళ్ళు.
ప్రభుత్వం వెంటనే నీళ్ళ రైతులకు, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం రైతులకు వెంటనే ఎండిపోయిన పొలాలను ఆదుకోవాలి. ప్రభుత్వం వెంటనే ఎండిపోయిన పొలాలను, ఎండిపోయిన పొల పొలాలను, ఎండిపోయిన పొలాలను.
తక్షణమే రైతులకు న్యాయం చేయాలి. తక్షణమే రైతులకు, తక్షణమే రైతులకు, తక్షణమే రైతులకు.
ఎకరానికి ఇరవై.
చిన్న అడుగు అడుగు.